Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
సార్ ఇదే సార్.
కమాన్. ఎటువంటి పరిస్థితుల్లో అతను వదిలిపెట్టకూడదు.
లేదు సార్, వదలం సార్.
ప్రలోభాలకు అసలు లొంగకూడదు.
అస్సలు సార్. బెల్ కొట్టండి.
సినిమా తీస్తాడా?
రాకేష్ అంటే మీరేనా?
నేను sir.
We are from income tax department.
Income tax department.
నడవండి.
సార్ ఎవరు సార్ మీరంతా?
వస్తున్నామయ్యా, ఎందుకు తొందరపడతావు?
Income tax department.
చెప్తాం కదా,
Sir
Income tax.
మాలేసుకున్నావు.
income tax department
Yes
yes
మా ఇంటికి ఏంటి సార్, నాకు అర్థం కాదు సార్.
సార్. ఫోన్లు తీసుకోండి సార్.
అది కాదు సార్, ఒక నిమిషం సార్,
ఫోన్లు తీసుకోండి.
ఏయ్
ఒక నిమిషం సార్. నా అరే ఒక నిమిషం సార్, అరే ఆగండి సార్, అరే
ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి. ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి.
మిస్టర్, మర్యాదగా మాకు సహకరించాలి, లేదంటే
సార్ సార్ అది కాదు సార్,
చూడండి రాకేష్ గారు,
పోలీసులు పిలుస్తా.
సార్ ఒక నిమిషం సార్, ప్లీజ్ సార్.
మేము చెప్పినట్టు వింటే మీరు హ్యాపీగా ఉంటారు, లేదంటే మీరు ఇబ్బంది పడతారు. ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి.
అది కాదు సార్, ఏంటి సార్ ఇది?
మీరు ఫస్ట్ ఇంట్లో వాళ్ళని పిలవండి.
చెప్పింది చేయవయ్యా రాకేష్.
అది కాదు సార్, ఇదంటే సార్ సార్ కెమెరా లేండి సార్, నాకు అర్థం కాదు సార్, ప్లీజ్ సార్.
మీకే చెప్తుంది
సార్ అది కాదు సార్, సార్ ఒక్క నిమిషం కెమెరా లేండి సార్, సార్ ఒక్క నిమిషం
మిస్టర్
మిస్టర్ రాకేష్.
గుప్తా, పోలీసులు పిలువు. నమ్ముతూ
సార్, ఒక్క నిమిషం సార్, మీకు దండం
అలా కదండి, మీరు
గుప్తా, ఆయన్ని పత్తినాడిందయ్యా, పోలీసులు పిలువు.
సార్. పోలీసులు ఏంటి సార్, నాకు అర్థం సార్.
మరి మర్యాదగా మాకు సహకరించు.
ఓకే
పిలవండి ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి.
కమాన్, ఇంట్లో వాళ్ళని పిలిచి అక్కడ కూర్చో.
సార్, సార్
పిలవండి.
పిలవండి.
కూర్చోండి
కమాన్, ఇల్లంతా సోదా చేయండి.
ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్, వినండి సార్.
ముందు మీరు ఇంట్లో వాళ్ళని పిలవండి.
మీరు కూర్చోండి సార్ ప్లీజ్, పిలుస్తాను సార్, మీరు కూర్చోండి ప్లీజ్, మీరు కూర్చోండి sir
మేము కూర్చుంటాం, ముందు పిలవండి.
yes yes, అతను ఏదో అడుగుతున్నాడు, కూర్చో.
please, sir please,
పిలవండి, ఫీజు ఫస్ట్ పిలవండి.
sir please sir, కూర్చోండి సార్, నేను పిలుస్తాను
మేము కూర్చుంటాం, మీరు పిలవండి సార్.
సార్. ఏంటి సార్ ఇదంతా, నాకు అర్థం కావట్లేదు. ఎవరు సార్ మీరంతా?
సార్ పేరు శర్మ గారు, income tax assistant commissioner.
sir
నా పేరు గుప్తా, నేను ఆయన అసిస్టెంట్.
సార్ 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 నా ఫోన్ తీసుకున్నారు, కొంచెం ఏమని చెప్పండి సార్.
ఫోన్లు తాకూడదు.
ఇస్తాం, ఫోన్లు ఇస్తాం.
సార్ చెప్పినట్టు వినండి కొంచెం. సార్కి సహకరించండి.
సార్ ఏంటి సార్ ఆ కెమెరాలు ఏంటి సార్, నాకు అర్థం కాదు సార్.
మిగతా వాళ్ళందరినీ పిలవండి దయచేసి.
ప్లీజ్ సార్, నేను ఏదో మీరు కూర్చోండి సార్, నేను పిలుస్తాను, మీరు కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి సార్.
ఏంటండి ఇంట్లో వాళ్ళని పిలవమన్నాం కదా, ఇంకా రాలేదేంటి?
సార్ పిలుస్తాను సార్. సార్ నాకు ఫోన్ ఒకటి వచ్చింది. సుజీ, సుజీ,
ఏమైంది స్వామి? ఎవరు వీళ్ళంతా?
Income tax department, income tax department వాళ్ళు.
వీళ్ళు మన ఇంటికి ఎందుకు వచ్చిందండి?
కూర్చోండి మీరు.
సరే కూర్చో, ఒకసారి కూర్చో, కూర్చో, కూర్చో నువ్వు.
ఏమైందండి?
సార్ చెప్పండి సార్.
ఇంట్లో ఇంకెవరున్నారు?
మా అమ్మ పాపను చూసుకుంటూ ఉంది సార్.
ఓకే.
సార్ నా మీద రావడం ఏంటి సార్, నేను పెద్ద ఇదేం కాదు కదా సార్. సార్ ఇవన్నీ ఫేక్ సార్, ఇవన్నీ నా దగ్గర కూడా వచ్చాయి సార్. ఇవన్నీ ఫేక్ న్యూస్లు సార్, ఫేక్ న్యూస్లు సార్ ఇవన్నీ.
అవును సార్, ఫేక్ న్యూస్.
నీకు సినిమా తీయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
అదే సార్, బేసికల్లీ నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అని మీకు ఇందాక చెప్పాను కదా సార్. నాకు అందరూ పరిచయం, ప్రపంచ దేశాల్లో అందరూ ఇన్ని దేశాలు తిరిగాను. సో అందరినీ సినిమా చేసి రాసుకున్నానండి, నేను సినిమా చేస్తున్నాను, కొంచెం మీ అందరూ కూడా హెల్ప్ చేయండి సార్ దయచేసి ప్లీజ్ అంటే అందరూ కొంతమంది కథ విన్నారు, కొంతమంది కథ వినకుండానే నాకు హెల్ప్ చేశారు సార్. చాలామంది హెల్ప్ చేశారు సార్. లేకపోతే నేను ఒక్కడిని ఈ సినిమా చేసి ఇక్కడ వరకు ఈ స్థాయి వరకు తీసుకురాలేను సార్.
ఈ సినిమా తీయమని ఎవరిని నిన్ను ప్రోత్సహించారా?
నన్ను అంటే మీరు అనేది నాకు అర్థం కావట్లేదు సార్. నేను ప్రోత్సాహం అంటే ఏం లేదు సార్, నా వైఫ్ ప్రోత్సాహం తప్ప నాకు ఇప్పటివరకు ఇది సార్. తనే బాగా ప్రోత్సహించింది బ్యాక్ నుంచి నన్ను చేయమని చెప్పింది సార్. ఫస్ట్ ఏ రోజైతే సినిమా స్టార్ట్ అయిందో అప్పటి నుంచి లాస్ట్ వరకు మా ఆవిడే నన్ను బాగా ప్రోత్సహించింది సార్.
ఈ సినిమా వెనక ఏ పార్టీ లేదంటావా?
పార్టీ ఏంటి సార్? సార్ ఏదో హ్యాపీగా సినిమా బాగా వెళ్తుంది, బాగా సక్సెస్ మీట్ పార్టీ పెట్టుకునే టైంలో వచ్చి మీరు ఏ పార్టీ లేదంటారు. లేదు సార్, ఒక అభిమాని కథ సార్ ఇది. బేసికల్లీ మీకు అర్థం కావట్లేదు సార్. బేసికల్లీ ఒక్కొక్కరికి ఒక ఫ్యాన్ ఉంటారు సార్. చిరంజీవికి ఒక ఫ్యాన్ ఉంటారు, మహేష్ బాబు గారికి ఒక ఫ్యాన్ ఉంటారు, ప్రభాస్ గారికి ఒక ఫ్యాన్ ఉంటారు. అట్లా ఒక ఫ్యాన్ కథ తప్ప ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు సార్. బేసికల్లీ ఎవరైనా ఒక ఉద్యమం నుంచి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ప్రభావితం అవ్వచ్చు. ఆ ప్రభావితమైనటువంటి ఒక వ్యక్తి యొక్క పర్సనల్ కథనే ఇది నేను సినిమాగా తీయటం జరిగింది సార్. అంతే తప్ప నేనేమి పెద్ద ఫస్ట్ నుంచి నాకు కేసీఆర్ గారు అంటే ఇష్టం, కేసీఆర్ గారి అభిమానిని, తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిగా ఈరోజు అందరం ఒక తెలంగాణ కళాకారుడిగా ఈరోజు డెవలప్ అయిందంటే ఓన్లీ because of KCR గారు సార్. ఆ అభిమానాన్ని నేను నరనరాల్లో పెట్టుకొని నేను ఈ సినిమా చేయడం జరిగింది తప్ప నేను అసలు
ఏ పార్టీ ప్రోత్సహించలేదు సార్ మమ్మల్ని.
లేదు సార్, ఏ పార్టీ మమ్మల్ని ఏం ప్రోత్సహించలేదు సార్. ప్లీజ్ సార్ దయచేసి నిజం చెప్తున్నాను, మా వైఫ్ మీద ప్రామిస్ సార్, నిజం నిజం సార్.
ఏ పార్టీ మమ్మల్ని చేయలేదు సార్.
సార్ వాటర్ ఏమైనా తీసుకుంటారు
అవన్నీ కాదు, నువ్వు ఒక బినామీ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎవరికి?
నేను బినామీ ఏంటి సార్, ఎప్పుడు బియ్యం అప్పుడు తెచ్చుకుంటాను. నేను బినామీ సార్. మీకు విషయం చెప్పనా సార్, ప్రేమ మీద మనకి ఎవరన్నా మనల్ని ప్రోత్సహించడానికో మనం వెనుకో ఉన్నాము అని వచ్చే వాళ్ళు ఉంటారు కానీ నీకోసం డబ్బులు పెడతాం అనే రోజులు కాదు సార్. బేసికల్లీ ఆ బినామీ రోజుల్లో నాకు అసలు తెలియదు సార్ బినామీ అంటే ఏంటి. నాకు మిమిక్రీ షోలకి లేకపోతే నా స్టేజ్ షోలకి ఈవెంట్లకు వచ్చే డబ్బులే నేను అవి చేసి ఇవి చేసి ఇల్లు కట్టుకున్నాను సార్ నాకు కష్టంగా. కానీ నేను ఎవరికి అసలు బినామీ కాదు సార్. అసలు ఆ వర్డే నాకు తెలియదు సార్. నాకు నన్ను ఎందుకు బినామీ పెడతారు సార్? నాకు ఏముందని సార్? నాకు పెద్ద ఫ్యామిలీయా లేకపోతే నా ఇదా? మేము ఉండేదే నలుగురం సార్ ఇంట్లో. బినామీ అన్న పెద్ద పదం దయచేసి వాడకండి సార్, ప్లీజ్ సార్.
నీకున్న ఆస్తులేంటి? ఆ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకురండి.
Papers sir, మీకు అర్థం కావట్లేదు సార్. డాక్యుమెంట్స్ పేపర్స్ అవి ఉంటే నిజంగా లేవు సార్. అవి బ్యాంక్లో పెట్టి కొన్ని
ఉన్న ఇంటి కాగితాలు కూడా బ్యాంక్లోనే పెట్టింది సార్. ఇంట్లో ఏం లేవు సార్.
బ్యాంక్లో పెట్టి కొంచెం డబ్బు అవసరం ఉంటే సినిమా మధ్యలో కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అయితే సార్ కొన్ని బ్యాంక్లో పెట్టేసి తీసుకొని డబ్బులు తీసుకొని వచ్చాను సార్.
పైసలు తీసుకొచ్చాను.
కాగితాలు ఇప్పుడు ఏం లేవు సార్.
సరే,
నాకున్నది ఒక్కటి ఇల్లు సార్.
రోజే గారు మీకు ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు?
రోజా గారు సార్.
హరీష్ రావు గారు ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు చెప్పండి.
సార్ అదే సార్ నేను చెప్పబోతుంది. మన మీద ప్రేమగా ఎవరైనా వచ్చి నన్ను ప్రోత్సహించడానికి వస్తే వాళ్ళకి ఏమైనా ఇచ్చినట్టేనా సార్? రోజా గారు అంటారా, మొదటి నుంచి నాకు జబర్దస్త్ బాండింగ్ సార్. నాకు ఆమె ఏమి ఇచ్చారు అని అంటే ఆమె నాకు ఎంత ప్రేమను ఇవ్వాలో అంత ప్రేమను ఇచ్చారు, ఎంత ప్రోత్సాహం ఇవ్వాలో అంత ప్రోత్సాహం ఇచ్చారు సార్. అంతే తప్ప నాకు ఏమి ఒక రూపాయి కానీ ఏమీ ఇవ్వలేదు sir. Promise sir, God promise sir, నిజం సార్. మా వైఫ్ మీద ప్రామిస్ సార్, నాకేమి ఇవ్వలేదు సార్. సార్ ఒకసారి నా ఫోన్ ఇవ్వండి సార్ డైరెక్టర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ ఒకసారి ఎవరికన్నా ఫోన్ చేసుకుంటాను సార్.
కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్
సినిమా ఓపెనింగ్కి ఒక ఎంపీ గారు వచ్చారు, ఆయనకి మీకేంటి సంబంధం?
సార్ సంతోష్ కుమార్ గారి గురించి సార్.
ఆయన గురించి అడుగుతున్నాను, ఆయనకి మీకేంటి సంబంధం?
భగవంతుడికి భక్తుడికి ఉన్న సంబంధం ఉంది సార్.
అగరబత్తి.
కాలిపోతావు, తర్వాత ఆరిపోతావు.
సార్ నిజంగా చెప్తున్నాను సార్, నాకు ఇన్స్పిరేషన్ సార్. నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి నాకు ఎంతో ఒక కల ఉండేది సార్. ఆ మొక్కలన్నా కూడా నాకు ఆ చెట్లు, నేను పల్లెటూరులో పెరగడం జరిగింది. నాకు కనుక స్థలం ఉండుంటే నాకు అన్ని చెట్లు పెట్టుకొని చెట్ల మధ్య ఉండాలని నేను రెంటుకున్న ఇంట్లో కూడా సార్ నేను చాలా చెట్లు పెంచుకునేవాడిని. నేను చెట్లకి నేను పేరు పెట్టుకునేవాడిని సార్. నా పాత స్నేహితులు కానీ పాత మిత్రులు కానీ మీరు ఎవరు అడిగినా చెప్తారు సార్. నేను చెట్లు ఉంటాయి సార్.
మా ఇంట్లో కూడా చెట్లు ఎక్కువనే ఉంటాయి సార్ వెనకాల.
నేను చెట్లకి పేర్లు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాను. నా స్నేహితులు ఎవరైనా మీరు అడిగితే వాళ్ళు చెప్తారు సార్. నాకు అట్లా మనకి ఏదైనా ఇష్టం వచ్చి ఇంకొక వాళ్ళకి అదే ఇష్టం అయితే మనం చాలా దగ్గర అవుతాం సార్. ఒకళ్ళ సిమిలర్ థాట్స్ ఉంటాయి. అట్లా మొదటి నుంచి సంతోష్ కుమార్ గారు కూడా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని ఒక అద్భుతమైన కార్యక్రమం చేసేవారు సార్. మొక్కలు నాటడం అనేది. నేను ఆ పార్ట్ ఆఫ్ నేను కూడా అందులో పాల్గొంటూ ఉంటే అలా పరిచయం అయిపోయి నేను అన్నకి బాగా దగ్గర అవ్వటం, రాఘవ్ అన్న green India challenge co founder Raghava గారు నాకు హెల్ప్ చేయటం ఈ విషయాలను ఆయనతో అలా చేసి నేను సినిమా తీసుకుంటున్నాను అన్న, మీ ప్రోత్సాహం కావాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలి అని అంటే దీని వెనకుండి నన్ను ప్రోత్సహించారు తప్ప నాకు ఆయనకి ఏమి లేదు సార్, ప్లీజ్
సార్, ఈ స్వామి సినిమాలో చాలామంది పెద్ద యాక్టర్సు, టెక్నీషియన్సు, సంగీత దర్శకులు పనిచేశారు సార్. ఆ లెక్కలు అడగండి.
చెప్పోయా, ఆ లెక్కలైనా చెప్పు.
సార్. నిజం చెప్పాలంటే సార్, మంచి మంచి పాటల కోసం సార్ నేను అందరిని రిక్వెస్ట్ చేస్తే మా శ్యామన్న సార్ ఇప్పుడు చాలా డిమాండెడ్గా ఉన్నారు. నాకు ఆయన వరంగల్లో పరిచయం సార్. వెళ్ళి అన్న నేను సినిమా తీసుకున్నా అంటే పాట రాసి పెట్టాడు సార్. దాని తర్వాత రామ్ మిరియాల గారు రిక్వెస్ట్ చేస్తే పాడారు సార్. చరణ్ అర్జున్ అన్న నా పరిస్థితి ఇదన్న అంటే సినిమా నచ్చి ఆయన ఎంత హెల్ప్ చేయాలో సొంత అన్న కన్నా ఎక్కువ నాకు అన్న హెల్ప్ చేశాడు సార్. కల్పన గారు కానీ, ముఖ్యంగా గోరేటెంకన్న గారు కూడా పాపం నా గురించి చాలా టైం వెచ్చించి నాకు అద్భుతమైన పాట ఇచ్చాడు సార్. సో మను సార్, ఇంకా నాకు ఆయనకి జబర్దస్త్లో ఉన్న రిలేషన్ మీ అందరికీ తెలుసు.
మనో గారు,
ఆ రిలేషన్తోనే అందరూ కూడా నా కోసం వచ్చారు సార్. ఆర్టిస్టులు భరణి గారు అయితే బయట ఎంత తీసుకుంటారో మీకు అందరికీ తెలుసు కాల్ షీట్. నా కోసం నా శిష్యుడు చేస్తున్నాడు కదా అని ఫ్రీగా వచ్చి చేశాడు సార్. మా ధనరాజు అన్న అంతే సార్, తాగుబోతు రమేష్ గారు, ఇందులో ఉన్న ప్రతి ఆర్టిస్టు మధు గారు, లోహిత్ కుమార్ గారు, ఎవ్రీథింగ్ అందరూ నా మీద ప్రేమతో వాళ్ళకి ఏదో కొంచెమే ఇచ్చి నేను వర్క్ చేయించుకున్నాను సార్.
ధనరాజన్ సార్, నాకు అసలు ఈ సినిమాలో యాక్ట్ చేసినందుకు కనీసం రెమ్యునరేషన్ కూడా ఇవ్వలేదు సార్. కనీసం మీరన్నా చెప్పుండ్రి సార్ రెమ్యునరేషన్ ఏమని. స్వామి
అందరినీ రిక్వెస్ట్ చేసుకొని కాలు పట్టుకొని నేను వర్క్ చేయించుకున్నాను సార్. ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్.
బినామీ కాదంటున్నావు, ఆస్తులు లేవంటున్నావు, డబ్బులు ఎవరికి ఇవ్వలేదంటున్నావు, ఏదో తేడా పడుతుందా? రెడ్డి గారు, ఒకసారి ఇంటిని చెక్ చేయండి.
సార్ సార్ అది కాదు సార్ నా మాట.
కూర్చో మిస్టర్, కూర్చో. అది సరే, మీ మిస్సెస్ మెడలో బంగారం కూడా లేదు, బిళ్ళప్ప. సానుభూతి పొందటానికా నాటకాలు ఆడుతున్నారా? ఎవరు నమ్మించడానికి?
సార్ ఎక్కడున్నది సార్? ఉన్నదంతా తీసుకుపోయి బ్యాంక్లో పెట్టింది సార్. జర మీరన్నా చెప్పుండ్రి సార్ తొందరగా తీసుకురమ్మని చెప్పి. లేదు సార్, సినిమా కోసం మొత్తం బ్యాంక్లో పెట్టిండు.
సుజాత, తెస్తాను కదా, సినిమా హిట్ అయింది కదా, డబ్బులు వస్తాయి కదా, తెస్తాను.
అంటే వాళ్ళు అడుగుతున్నారు.
ఆగు సుజాత, ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అది, అర్థమైందా? ఉంటాయి కొంచెం మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది సుజాత, ప్లీజ్ కూల్ కూల్. నీ బంగారం ఏడికి పోదు, నీ బంగారం మళ్ళీ ఈ బంగారానికే ఇస్తా, అర్థమైందా? ఓకే సార్, అదే చెప్పాను కదా సార్, సినిమా కొంచెం అనుకున్న బడ్జెట్ కన్నా కొంచెం క్వాలిటీ కోసం కానీ, కొంచెం ల్యాబ్లో కానీ కొంచెం టైం ఎక్కువైంది సార్. 1 year period అంటే సినిమా స్టార్ట్ అయ్యి ఎండ్ వచ్చేంతవరకు 1 year అయింది సార్. దానికి సంబంధించి స్టోరేజ్ కానీ ల్యాబ్ నుంచి ఎక్కువ డబ్బులు కట్టాల్సి వచ్చింది సార్. అందుకే కొంచెం తను రిక్వెస్ట్ చేసి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు అడిగేసి అవి అడిగి కొంచెం గోల్డ్ కూడా పెట్టి చేయడం జరిగింది సార్. అంతేగాని డ్రామాలు కాదు, యాక్టింగ్ కాదు సార్, సానుభూతి అంతకన్నా కాదు సార్. ప్లీజ్, మేము సినిమా సక్సెస్ అయ్యి హిట్ అయినన్న ఆనందాన్ని కూడా మేము ఎంజాయ్ చేయట్లేదు సార్. నాలాంటి వ్యక్తి సినిమా తీయడమే ఎక్కువ సార్. అలాంటిది రిలీజ్ చేసి థియేటర్లోకి వెళ్ళింది సార్. చిన్న చిన్న సినిమాలకి ఒకరోజు హాఫ్ డేలోనే సినిమాలు తీసేస్తున్నారు సార్. అలాంటి నా సినిమాకి ఇప్పుడు థియేటర్లు పెరుగుతున్నాయి సార్, రోజు రోజుకి పెరుగుతున్నాయి.
రోజు
ఈరోజు 25 థియేటర్స్ పెరిగాయి సార్. ఆ హ్యాపీనెస్లో ఉన్నాను సార్. డబ్బు అంటారా, ఇంకా ఆడుతుంటే జనాలు ఆశీర్వదిస్తూ ఉంటే ఇంకా డబ్బులు వస్తూనే ఉంటాయి సార్ మాకు. డెఫినెట్గా తొందరలో తన ఇది మీరు అన్నట్టుగానే నా సినిమా హిట్ అయింది కాబట్టి డబ్బులు డెఫినెట్గా వస్తాయి కాబట్టి థియేటర్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి కాబట్టి మీరు ఆ డబ్బు వచ్చిన తర్వాత మా మీద రైట్ చేస్తే ఆ లెక్కలు పక్కాగా ఎంత ఉన్నాయో ఏంటో నేను డెఫినెట్గా చెప్తాను సార్.
కానీ సంతోషం కూడా లేకుండా మీరు ఇట్లా వచ్చి కూర్చుంటే మాకు ఆనందం కూడా లేకుండా అవుతుంది సార్.
నేను నిజంగా చెప్పాలి అంటే సినిమా హిట్ అయిందన్న దాన్ని కూడా మేము ఎంజాయ్ చేయట్లేదు సార్. ఇంకా సినిమాకి జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, థియేటర్ వాళ్ళే మాకు ఫోన్ చేస్తున్నారు, దీన్ని ఇంకా ఆడిస్తాము, దీన్ని నడిపిస్తాము, నీ వెనక మేము ఉన్నాము, నీ కష్టాన్ని వెనక మేము తోడుగా ఉంటామని. సో పెద్ద విషయం సార్ నిజంగా.
మాలాంటి వాళ్ళకి చాలా పెద్ద పెద్ద అచీవ్మెంట్ సార్, చాలా పెద్ద అచీవ్మెంట్.
ఇది నేను తీసేటప్పుడు ఇది నా సినిమా అయింది సార్.
ఇప్పుడు ఓవరాల్ తెలంగాణ
కానీ ఇప్పుడు మొత్తం తెలంగాణ ప్రజలు కానీ తెలుగు ప్రజలు అందరూ ఓన్ చేసేసుకున్నారు సార్. ఓ
రెడీ, యాక్షన్. సార్ ఏం లేదు సార్, అంతా అంతా చూశాను, ఏమి దొరకలేదు.
ఏం దొరకలేదా?
దొరకలేదు సార్.
చెప్పినాం కదా సార్, ఏం లేదు, ఇంట్లో అన్నీ తీసుకో బ్యాంక్లో పెట్టిండు.
అన్నీ ఎందుకు సుజాత ఇప్పుడు ఆగు, మళ్ళీ వాళ్ళు యాక్టింగ్ అనుకుంటూ ఉంటారు. సో సార్ ప్లీజ్ ఒకసారి నా ఫోన్ అన్ని ఇవ్వండి సార్. నాకు తెలిసిన ఎవరికైనా పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరో ఒకరు ఫోన్ చేస్తాను సార్, ప్లీజ్ సార్.
సార్ పర్మిషన్ లేకుండా ఇవ్వకూడదు సార్.
పోనీండి సార్, పాపం చిన్న కుర్రాడు సక్సెస్ హ్యాపీలో ఉన్నాడు.
నువ్వే కదా గుప్తా, ఆయనకి 20 కోట్లు వచ్చినాయి, 30 కోట్లు వచ్చినాయి, వెనక ఎంత దాచుకుంటున్నారు, వెనక పార్టీలు ఉన్నాయి, బినామీలు ఎవరో ఉన్నారని చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చావు.
అంటే సార్ అది ఫేక్ వీడియో అని తెలియక.
ఏది ఫేకో ఏది కరెక్టో తెలుసుకొని మాట్లాడాలయ్యా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇలాంటి మంచి వాళ్ళని ఇబ్బంది పెడతావేంటయ్యా? స్వామి, నీ సక్సెస్ మీట్కి మమ్మల్ని కూడా పిలుస్తావు కదా.
ఇంకేమున్నాయి అమ్మటానికి, అన్ని తీసుకొని బ్యాంక్లో పెట్టిండు.
సుజాత, సక్సెస్ మీట్కి కూడా మనం ఎందుకు సుజాత బ్యాంకులో సక్సెస్ మీట్కి బ్యాంకులో ఉన్నవి ఇంటికి తెచ్చుకుంటాం, డబ్బులు వస్తున్నాయి కదా.
సక్సెస్ మీట్ కూడా లేవు కదా పైసలు. ఆహా, ఓకే ఓకే.
మళ్ళీ ఇప్పుడు సక్సెస్ మీట్కి ఇన్ని డబ్బులు వచ్చినాయి అన్ని డబ్బులు వచ్చినాయి అనుకో, రాకేష్ సినిమాకి 6 కోట్లు వచ్చినాయి 7 కోట్లు వచ్చినాయి అని చెప్పి మళ్ళీ న్యూస్ వేస్తారు, అదొక ఫేక్ న్యూస్ అవుతుంది. అర్థమైందా నీకు?
నా గాజులు అమ్మవు కదా.
ఈ రెండు చేతి కాదు నీకు తెస్తాను సుజాత, ప్లీజ్.
మరి సక్సెస్ మీట్కి డబ్బులు ఎక్కడివి?
ఇంత పెద్ద సినిమాని మేనేజ్ చేసి తీసినోడిని కదా, సక్సెస్ మీట్ ఎలా చేయాలో నాకు తెలీదా సార్? ఇంకేం success meet sir? Success meet కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నాను సార్. సక్సెస్ మీట్ చేయాలన్నా కూడా డబ్బులు కావాలి సార్.
అంత బాధపడబాకు, మేమున్నాం మీకు అండగా. నీ ఫోన్పే నెంబర్ చెప్పు.
ఏంటి సార్?
ఫోన్ ఇవే.
సార్.
25,000 పంపించాను, చూసుకో.
సార్.
అవును గుప్తా, బెల్లం కొట్టిన ఇలాగ అలా నిలబడకపోతే, కూర్చోకపోతే ఆయన కూడా నువ్వేదో డబ్బులు ఇయ్యి.
సార్. సార్, పిల్లికి బిచ్చం పెట్టినోళ్ళు మీరే 25,000 ఇస్తే నేను ఇయ్యనా సార్?
ఆ.
ఇస్తా సార్.
ఏందో ఏందోనయ్యా.
సార్, నాకు ఒకేసారి కొట్టకండి సార్, మళ్ళీ మా సీఏ ఇన్ని డబ్బులు ఎక్కడివని మళ్ళీ ఆయన ఇన్కమ్ ట్యాక్స్ని పంపిస్తాడు. మా సుజాత నెంబర్ చెప్తాను సార్,
నా నెంబర్ పంపించండి.
నీ నెంబర్ చెప్పమ్మా.
అది దాన్ని చేయండి సార్.
30,000 కొట్టాను చూసుకో.
30
Good good.
Press మీట్కి మన డబ్బులు మనకు వచ్చినాయి చాలు, దేవుడి దయ వల్ల ఇంకా చాలు.
అమ్మాయి, నా గాజులు నాకున్నాయి చాలే.
చాలా happy sir. Thank you sir, thank you very much sir.
ఏంటి గుప్తా ఈ బొడ్డోడు ఎమోషనల్గా పిండేస్తున్నాడు.
అందుకే సార్ ఈ బుడ్డోడు ఎమోషనల్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు.
అవును సార్, లేదు
సక్సెస్ మీట్కి పిలవయ్యా నన్ను.
పిలుస్తాను సార్ తప్పకుండా సార్. మీరు మీ వైఫ్ కుటుంబ సమేతంగా సినిమా చూసి సక్సెస్ మీట్కి వచ్చేయండి సార్. మీరు కూడా సినిమా చూడండి సార్.
అట్లాగే.
గుప్తా రావయ్యా, నువ్వు తప్పనిసరిగా పిలువు.
సార్ మీరు సినిమా పిలుస్తాను సార్, మీరు ఎమోషన్ అవ్వకండి సార్. Sir tea coffee.
మంచినీళ్ళను రాముంది సార్.
చాలా బాధగా ఉందమ్మా.
మా దగ్గర ఇంకా ఏం లేవమ్మా.
పొరపాటున వచ్చామయ్యా నీ గురించి తెలుసుకోకుండా. గుప్తా, మనం ఆ పిల్లోడి మీద రైడ్ చేయడానికి వస్తే ఆ పిల్లోడు మన మీద రైడ్ చేశాడు ఎందుకు గుప్తా?
అందుకే కదా సార్ ఆ పిల్లోడు సినిమా తీసి హిట్ కొట్టింది. పదండి <laughs> సినిమాకి వెళ్దాం.
అవునయ్యో.